హలో బడీస్! నేను మీ CrazygirlHani. A very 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 happy new year to all of you అండి. సో, చాలా లేట్‌గా విషెస్ చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియోతోనే మీ ముందుకొచ్చేద్దామని లేట్ అయింది కొంచెం. సో, ఎందుకు ఈ వీడియో అంత ఇంపార్టెంట్ అనుకుంటున్నారా? హ్యాపీ New Year అని చెప్తాము. ఇలా హ్యాపీ New Year వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది. తర్వాత మా కష్టాలు చెప్తే నువ్వే ఏడుస్తావు, అన్ని కష్టాలున్నాయి తెలుసా అంటారు. అంతేగా? నేను కూడా అదే టైప్. ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం గుర్తొస్తూనే ఉంటుంది. సో, మనం హ్యాపీగా ఉండడానికి రీజన్ ఈ వీడియో అని అనిపించింది. దీన్ని ఎడిట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఏంటి 2 నిమిషాలు వీడియో ఎడిట్ చేయడానికి నీకు టైం పట్టిందా అంటారా? ఏం చేస్తామండి, అర నిమిషం వీడియోకి కూడా గంటలు తీసుకుంటాం, రోజులు తీసుకున్న టైం రోజులు తీసుకున్నాను చాలాసార్లు. సర్లే, అదంతా చెప్పుకుంటే వేస్ట్లే, టైం వేస్ట్లే, కానీ మ్యాటర్కి వచ్చేద్దాం. సో, మా ఇంటి దగ్గరలో వీళ్ళు ఉంటారండి. కొంచెం సరౌండింగ్స్లో వీళ్ళ లైఫ్ స్టైల్ని చూస్తారని, వీళ్ళ లైఫ్ స్టైల్ చూస్తూ వీళ్ళ ఫేస్లో వాళ్ళ ఇంటిని చూస్తున్నారు. చాలా మినిమం ఫెసిలిటీస్తో వాళ్ళ సరౌండింగ్స్ చూడండి మీరే. వాళ్ళ వాష్రూమ్స్ కానీ, వాళ్ళ కట్టెల పొయ్యి కానీ, వాళ్ళే ఎంత చక్కగా లైవ్లీగా నవ్వుతూ కనిపిస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. అందుకనే ఈ వీడియోతో మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు అని మెసేజ్తో మేము ముందుకు వద్దామని కొంచెం కుసంత లేట్గా విష్ చేస్తున్నాను. ఇలాంటి వాళ్ళు మీ సరౌండింగ్స్లో ఎక్కడైనా మీకు కనిపిస్తే వాళ్ళకి ఏవైనా ఫుడ్ లాంటివి, క్లోతింగ్ లాంటివి మీకు ఎంత కుదిరితే అంత హెల్ప్ చేస్తూ ఉండండి. లేదు మా ఇంటి దగ్గరలో ఎవరు లేరంటే తెలిసిందే కదా, నా మెయిల్ ఉంది. వీళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలని మీరు అనుకుంటే త్రూ మెయిల్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో, ఈ విషయం పక్కన పెట్టేస్తే వీళ్ళని చూసి చక్కగా ఇన్స్పిరేషన్ తీసుకొని ఎప్పుడు నవ్వుతూ ఉన్నాము. అప్పుడప్పుడు చక్కగా ఇలాంటి వాళ్ళు మీ సరౌండింగ్స్లో కనిపిస్తే వాళ్ళని చూసి మాట్లాడుతూ ఉండండి. వాళ్ళ నవ్వు, వాళ్ళ ఎనర్జీని మనం కూడా తీసేసుకుందాము. సో, ఇలాంటి మరింత క్రేజీ కంటెంట్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయొచ్చు కదబ్బా! ఇంకా ఇంకా క్రేజీ కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను కదా! సో.